ఏంటి ఎత్తడం ఎత్తడం ఏదో పీటలు కనిపిస్తున్నాయి, వెండివైనా జర్మన్ సిల్వర్ అయి ఉంటాయా, లేదంటే ఇంకేమన్నా మెటీరియల్ అయి ఉంటుందా, ఏందబ్బా ఇటు కథ కమామిసు, ఫుల్ వివరాలు, ఇది కాస్ట్ ఎంత, ఎక్కడ దొరికాయి అన్నీ క్లారిటీగా అయితే ఇవాళ అయితే షేర్ చేస్తాను. సో మీకోసము ఎప్పుడు సేవింగ్స్ సేవింగ్స్ అని కాకుండా ఇవి కూడా సేవింగ్స్ కిందే వస్తాయి. కావలిస్తే ఫుల్ వీడియో ఒకసారి చూసేసిందబ్బా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, నేనైతే ఒక చిన్న షాపింగ్ చేశానబ్బా. షాపింగ్కి ఎంత కాస్ట్ అయింది, ఎక్కడ దొరికాయి, ఎలా పర్చేజ్ చేశాను, చిన్న వీడియోగా షేర్ చేస్తాను. ఎందుకంటే మనము వేలకు వేలు వందలు వందలు పోసుకుంటూ ఉంటాం. మనకి శ్రావణ మాసం మొదలైపోయింది. శ్రావణ మాసంలో ఇంకా పూజలు అంటే మొదలైపోతాయి కదా. ఇంకా వరలక్ష్మి నోములు అనేసి, వినాయక చవితి అని, ఇంకా మనకి దసరా కానీ ఇలాంటి ఉత్సవాలంతా మనము అమ్మవారిని కూర్చొని పెట్టే పీఠం ఒకటి ఉంటుంది కదా. సో ఆ పీఠాన్ని నేను కొన్నాను అనమాట. పీఠము అది మామూలుగా వచ్చి నా దగ్గర ప్లెయిన్ ఉన్నాయి. ఈసారి అయితే మాత్రం కొంచెం ఫ్లవర్స్ డిజైన్స్ ఉంటే బాగుంటుంది కదా, ఎప్పుడు ఒకేలా ఎందుకు, నేనైతే పర్చేజ్ చేసుకొని వచ్చేసాను. సో అక్కడైతే వీడియో తీసుకోవడం మర్చిపోయాను అనమాట. ఇంకా మన వాళ్ళందరికీ కొంచెం అది చూపెడదాము, ఎంత కాస్ట్ పడ్డది ఏంటనేది షేర్ చేద్దాము అన్నట్టు మా వారు కూడా ఇంకా చెప్పలేదు, ఫస్ట్ మీకే షేర్ చేసేస్తున్నాను. ఇంకా పీట్లు వాటిని అయితే చూపిస్తా. చాలా చిన్న వీడియోగా షేర్ చేస్తున్నా, ఎందుకంటే మనము ఏం కొన్నా కూడా పక్కన వాళ్ళు షేర్ చేస్తే ఆ తృప్తే వేరు కదా అన్నట్టు. నచ్చినాయి అనుకోండి లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. సో తొందరలో నేను ఒక ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను అనమాట. సో మనకి బాగా బాగా ఇష్టమైనటువంటి జ్యువెలరీస్ ఇంకా క్లోత్స్, అది కొత్త ఛానల్ కూడా స్టార్ట్ చేద్దామని ఒక ఆలోచన. ఏదన్నా ఒక నేమ్ సజెస్ట్ చేయాలంటే మాత్రం కామెంట్ సెక్షన్లో సపోర్ట్ చేయండి, ఒక పిన్ చేయండి అబ్బా, ఈ కొత్త ఛానల్ బిజినెస్కి ఇది పనికొస్తుంది అని మీరు వచ్చేటువంటి ఆ చిన్న సలహా నాకు చాలా యూజ్ అవుతుంది. సో ఇవాళ నేను పర్చేజ్ చేసినటువంటి పీటలు అయితే చూపించేస్తాను, వచ్చేసింది అబ్బా.
ఏంటి ఎత్తడం లక్ష్మీదేవిని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సో మామూలుగా నేను ఇక్కడ పెట్టినటువంటి పీట ఉంది కదా, అది సమ్ ఇయర్స్ ముందు కొనుక్కున్నది. సో అది 100 150 పెట్టి కొన్నాను అనమాట. మామూలుగా నా దగ్గర పీటలు వేరే ఉన్నాయి, కానీ ఇవాళ నేను కొన్నటువంటి పీట వచ్చి ఇదన్నమాట. సో మీ దగ్గర ఉండుండొచ్చు, కానీ మనం కొన్నటువంటి పీటలు ఇది. ఇది ఒకటి, దీన్ని క్లియర్గా చూపెడతాను, వచ్చేసింది. ఇది కవర్తో కూడా తీసుకున్నా, కాస్ట్ కూడా చెప్తానబ్బా, టిల్ ఎండింగ్ వరకు ఓపిక పట్టండి. కవర్ అయితే ఓపెన్ అండి.
నాకు యాక్చువల్గా సమ్ ఇయర్స్ నుంచి ఇట్లాంటి పీట తీసుకొచ్చి పెట్టుకొని నేను, మాకు వరలక్ష్మి నోములు లేవు కానీ అమ్మవారి ఫోటో పెట్టి నేను పూజ చేసుకుంటాను అనమాట. సో ఇలా పెట్టి అంటే చూపిస్తాను అండి, ఇట్లా అంటే మనము ఈ విధంగా పీఠం లాగా పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇక్కడ అమ్మవారిని పెట్టుకొని ఇంకా ముందు వచ్చి ఇలా అంటే రెండు కొన్నాను. మామూలుగా ముందు ఉండేటి వేరేటి ఉన్నాయి నా దగ్గర. చూడండి ఎంత బాగుందో కదా. పైన అమ్మవారిని పెట్టుకుంటామా మనము, కింద వచ్చి ప్రసాదాలు పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా మనకి కలశం గుర్తుంది, ఫ్లవర్ డిజైన్ ఉంది. ఇదిగోండి కలశము, ఇది కూడా కవర్తోనే వచ్చింది. అంటే ఫినిషింగ్ షైనింగ్ మామూలుగా అంటే చూసేదానికి చాలా బాగుంది. ఫోటోకి ఎలా ఉందో నాకైతే తెలియదు, కవర్ తీసుకొని చూపెడతా ఉండండి. ఇదండి భలే ఉందబ్బా నిజంగా, ఫినిషింగ్ కానీ చాలా బాగుంది. చూడండి ఎక్కడ కానీ డిజైన్ ఫ్రంట్ బ్యాక్ అసలు మనం ముగ్గు పెట్టాల్సిన అవసరమే లేదు. ఏ పూజ అయినా మనం జస్ట్ ఇలా దించేసుకొని ఇక్కడ ప్రసాదం పెట్టేసుకొని ఇక్కడ అమ్మవారిను ఫోటో అయినా లేదంటే చిన్న లక్ష్మీదేవి కానీ, నా దగ్గర వచ్చి సత్యనారాయణ స్వామి లక్ష్మీదేవి ఉన్నారనమాట. అలా మనము ఓ చిన్న కలిసిన సిమ్లా పెట్టుకొని మనం చేసి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందంట. నేను కాస్ట్ గానే చెప్తానన్నాను కదా. సో ఈ రెండు కలిసి ఎంత పడి ఉంటాయి మీరైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను కొంచెం డీప్గా చూపించి ఎండింగ్ లోపల ఎంత పడ్డాయి చెప్తాను. యాక్చువల్గా నా ఈ పాత సెట్ కూడా ఉంది, నా ఓల్డెన్ వీడియోస్ చూస్తే మాత్రం ఖచ్చితంగా ఉంటాయి, కానీ ఇలా తీసుకోలేదన్నమాట. ఇది ఉంది కదా, ఇట్లాంటిది నాకు దొరకలేదు, కానీ ఈసారి మాత్రం పట్టానండి. చూడండి ఈ రెండు కలిసి నేను నలుగురు ఐదుగురు కొనిచ్చి డిస్కౌంట్ మీద 500 తెచ్చుకున్నాను అనమాట. ఇదొక 250, ఇదొక 250, ఈ రెండు కలిసి 500 కొన్నాను. సో ఇది వర్తబుల్లా కాదా ఒక కామెంట్ అయితే తెలియజేయండి అండి, బాగుంది బాగాలేదనేసి. మనకి శ్రావణ మాసం వస్తూ ఉంది కదా, శ్రావణ మాసానికి మనం ఖచ్చితంగా పూజ చేస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరికి అంటే ఇట్లాంటివన్నా కొనుక్కోవాలని ఉంటుంది కదా. ప్లెయిన్ పీట్లు మామూలుగా రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం. ఇలా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఇప్పుడైతే అవైలబిలిటీ ఉందన్నమాట. సో కావాల్సిన వాళ్ళు కామెంట్ అయితే తెలియజేయండి అబ్బా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.
శ్రావణ మాసం మొదలైందో లేదో అప్పుడే మాకైతే ఖర్చు మొదలైందని అయితే మా వారు తిడతారు ఖచ్చితంగా. సో ఈ సంవత్సరం ఎలా చేసుకుంటాం చూద్దాం.